గంగే చ యమునా గోదావరి సరస్వతి నర్మదే సింధు.
గట్టి కొట్టండి, ఎప్పుడు అవ్వాలి?
ప్రసాదం తీసుకోండి, బలం వస్తుంది.
తీస్తున్నా.
వివాహ మహోత్సవ ఆహ్వాన శుభపత్రిక. స్వస్తి శ్రీ చంద్రబాబు శ్రీ క్రోధనామ సంవత్సరే మాఘమాసే శుక్లపక్షం తేదీ 26/2/2025 బుధవారం రోజు రాత్రి 8:05 ధనిష్ట
చదవాలి బ్రహ్మగారు.
పుష్పరాగ శుభలగ్న శివసాయి నగర్ కాలనీ యందు శ్రీ
చాతుర్మాస భువన
చతుర్దశ భువనాధీశుడు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు అయిన
చెప్పండి, మీరు చెప్పండి.
పోన్లేండి, పర్వాలేదు.
లేదా ఆయనకు అలవాటు అవ్వాలండి, అందుకని ఆయన చదవనివ్వండి. ఆయన మన బ్రహ్మగారు, ఆయన మన గుడికి. చెప్పండి, మీరు చెప్పండి.
శ్రీ చతుర్దశ భువనాధీశుడు.
శ్రీ చతుర్దశ భువనాధీశుడు భువనాధీశుడు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక అయిన శ్రీ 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 గౌరీ నీలకంఠేశ్వర స్వామి స్వామిని మరియు శ్రీ చతుర్దశ భువనాధీశ్వరి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి అయిన శ్రీ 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 గౌరీదేవి ఇచ్చి వివాహము జరిపించుటకు నిశ్చయం జరిగింది.
భువనాధీశుడు అఖిలాండ కోటి బ్రహ్మాండ అయిన శ్రీ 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 నీలకంఠేశ్వర స్వామిని మరియు శ్రీ చతుర్దశ భువనాధీశ్వరి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి అయిన శ్రీ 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 గౌరీదేవిని ఇచ్చి వివాహము జరిపించుటకు నిశ్చయం జరిగింది. ఇది స్వామివారి నిర్ణయం.
ఇది స్వామివారి నిర్ణయం.
అందరూ ఆహ్వానితులే. ఇట్లు ఆలయ కమిటీ చైర్మన్ శ్రీ తీగల సుభాష్ రెడ్డి గారు మరియు ఆలయ కమిటీ సభ్యులు ఆహ్వానిస్తున్నారు. మీరు అందరూ వచ్చి ఆ రోజు స్వామివారి కళ్యాణం చూసి విందు ఆరగించి మీ ఇంటికి వెళ్ళండి.
మీ బంధుమిత్రులతో వచ్చి కళ్యాణం చేయించి మా ఇచ్చిన తాంబూలం
సపరివార సమేతంగా విచ్చేసి
అందరూ పాల్గొని
మదర్పిత చందన తాంబూలాలు గైకొని వెళ్ళవలసిందిగా మా ప్రార్థన.
అది.
ఇవాళ
ఆ లోకలు ఇచ్చేయమ్మా. ఆ రోల్ కూడా తీసుకురమ్మా జ్యోతి.
అందరూ భోజనం చేసుకుని వెళ్ళవలసిందిగా ప్రార్థిస్తున్నాం. అందరూ భోజనం.
ఏంటది పిలుపు మళ్ళీ?
మరి మీరు చెప్పండి, ఒక్కళ్ళని చెప్పట్లేదు కదా.
ఇదిగో, మీరు అది పక్కన పెట్టుకోండి. మీరు ఇంకొకటి బొట్టు పెట్టి ఇవ్వండి.
శ్రీదేవికి అగో.
ఆవిడకి ఇవ్వండి. ఆల్రెడీ మీరు తీసుకున్నారు.
దాన్ని తిరగ తిరగమని.
పెట్టండి.
5 నిమిషాలు ఓపిక పడితే మొత్తం ఇది చేస్తాం. సస్పెన్స్ ఇప్పుడు.
గట్టి గట్టిగా.
మళ్ళీ ఇంకోళ్ళు వెళ్ళండి అమ్మా, ఇంకోళ్ళు తీసుకోండి. అవి ఉన్నంత వరకు ఎవరికి వచ్చాయో వాళ్ళంతే
మీరు ఇంకొక బొట్టు పెట్టండి ఇంకొకరికి.
అంతే, అవే మార్చుకొని మళ్ళీ మనం ఇచ్చేయచ్చు. రాజీ.
ఆంటీ తిరిగి వెళ్ళండి అలాగా. ఇలా వెళ్తారా? వెళ్ళండి.
భోజనాలు వచ్చి
రాజీ.
మీరు ఇంకొకరికి ఇవ్వండి. బొట్టు పెట్టండి.
భోజనాలు వచ్చి భోజనం చేస్తున్నారు.
జాకెట్ తీసుకో.
మీరు ఆవిడకి ఇవ్వండి, బొట్టు పెట్టండి.
అన్న అన్న, ఒక్కసారి
రాజీ.
ఆగన్న.
Next, next.
ముక్కోటి దేవతలంతా వరములిచ్చి విజయము చేసి, ముక్కోటి దేవతలంతా వరములిచ్చి విజయము చేసి, 10 కాలాలు పచ్చగా ఉండని దీవెనలివ్వరే.
Next, next, next అందుకోండి.
Suvvi కస్తూరి రవ్వ సువ్వి కావేటి.
ఆ పాట వెంటూరి రిలీజ్ చేద్దాం. ఈరోజు అయిపోలే కదా, అన్న ఇట్లా తీవా.
రావాలి.
మరి నేను కూడా రాను నీకు. అన్న, వాళ్ళు కూడా రావాలన్న, ఆంటీ వాళ్ళు.
పొద్దున్నే.
అట్లా అదే చెప్పిన, అందుకే పొడుగుగా తీయన్నా అని.
ఏ పిల్లలు ఒకటే.
నిన్నే జీవం తీయమంటే నీకే జీవం తీసే మరి.
అయ్యో కాదన్న, అంటే వాళ్ళు కూడా రావాలి కదా.
ఏ అమ్ములు. రాశాను.